నమస్తే, చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. రాత్రి చిలుకూరు బాలాజీలో స్టే అయ్యి ఇప్పుడు కర్తాల పిరమిడ్కి బయలుదేరాము. శ్రీశైలం రోడ్లో ఉన్నాం. ఇప్పుడు మైనా మాకు ఒక క్వశ్చన్ అడిగాడు. ఆ క్వశ్చన్ ఏంటి అడుగు మైనా.
భార్యాభర్తల మధ్యన తరచుగా చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి. అప్పుడు భార్య తిడితే భర్త, భర్త తిడితే భార్య, ఎవరు తగ్గాలి, ఎవరు కాము ఉంటే అది సాల్వ్ అవుతుంది సార్ ప్రాబ్లం.
సాల్వ్ అవుద్ది అంటారు. మిస్టర్ మైనా క్వశ్చన్.
మైనా, సహజంగా భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. అది ఆర్థికంగా కావచ్చు, అనారోగ్యంగా కావచ్చు, అత్తమామల దగ్గర నుంచి కావచ్చు, ఇలా ఎనీ చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఎవరు తగ్గాలి అనే క్వశ్చన్ అడిగాడు. ఫస్ట్ గొడవ ఎవరు స్టార్ట్ చేస్తున్నారో, ఒక ఎమోషనల్గా ఎవరు హస్బెండ్ ఎమోషనల్ అయ్యాడంటే ఆ క్షణం భార్య తగ్గాలి, ఆ కోపం తగ్గేదాకా. అలాగే వైపు ముందు ఈ కోపాన్ని ముందు ఈ తగాదకు ముందు ముందు తీసుకుందంటే హస్బెండ్ తగ్గాలి. ఎందుకంటే ఎమోషనల్ ఎవరికి ఎక్కువగా ఉందో ఆ ఎమోషనల్ ఉన్నప్పుడు ఆపోజిట్ మనిషి ఇంకో మనిషి ఇంకో మాట అంటే ఆ ఎమోషనల్ డబల్ అయిపోతుంది. అందుకని ఆ కోపం వచ్చి ఎవరైతే కోపం ముందు స్టార్ట్ చేశారో అవతల మనిషి తగ్గాలి. ఇది ఫస్ట్ రీజను.
అప్పుడు ఏంటంటే కొంతసేపు ఆ కోపం దిగిపోయిన తర్వాత ఆ ఎమోషన్ డ్రాప్ అయిన దాకా నువ్వు సైలెన్స్ ఉండగలిగితే
ఉండగలిగితే ఆ నిజమైన పేషెన్స్ సొల్యూషను.
అది నిజమైన పేషెన్సీ, నిజమైన సొల్యూషన్.
ఆ తర్వాత నువ్వేం చెప్పదలుచుకున్నావో ఆ కోపం ఆమె చల్లారినాక చెప్పావు అనుకోండి, అది భార్య కావచ్చు భర్త కావచ్చు, అప్పుడు దానికి కొంచెం సొల్యూషన్ ఉంటుంది.
అంతేగాని కోపడేటప్పుడే నువ్వు కోపంలో నువ్వేమన్నా
ఇప్పుడు ఏమవుతుందంటే గొడవ ఎందుకు రేజ్ అవుతున్నాయి అంటే, ఎప్పుడైతే నేను కోపంగా రేజ్ అయ్యానో అని అవతల మనిషి కూడా కోపంగా రేజ్ అయ్యే పని ఏమవుతుందంటే రెండు కోపాలు అలా అయిపోయి నువ్వెంత నేనెంత అని గొడవలు ఎక్కువ ఎక్స్చేంజ్ అవుతున్నాయి.
పెద్ద అయిపోతుంది,
అందుకని
కుట్లాటకి వెళ్తుంది, దృఢమైన మాటలు
ఏమైనా మాటలకు వెళ్తున్నాయి, చెయ్యి చెయ్యి లేపే ఓటికి వెళ్తుంది, తిడత ఓటికి వెళ్తుంది, ఎంత ఓటికి వెళ్ళాలంటే.
చివరికి చంపేవారికి వెళ్తుంది.
అందుకని నా మిత్రులారా, ఫస్ట్ ఎవరు కోపాడుతున్నారో కోపాడిన వాళ్ళు తగ్గండి. ఓ 10 నిమిషాలు ఆగిన తర్వాత దాని రీజన్ చెప్పండి. ఇది ఫస్ట్ రీజన్. రెండోది ఏంటంటే, ప్రతిదాన్ని భార్యాభర్తలు భర్త తప్పులన్నీ ఎతికి
చిన్న విషయాన్ని కూడా పెద్ద భూతార్థంలాగా చూస్తూ
భూతార్థంలాగా చూసి, అలాగే భార్య తప్పులు చిన్న చిన్న విషయాలన్నీ ఎతికి దాన్ని భూతార్థంలాగా చూసి వెళ్ళే పని అయితే మీకు మిషన్ కాపురాల్లో గొడవలు అవుతూ ఉంటాయి. కొన్నిటిని చిన్న చిన్న విషయాల్ని అందరూ హస్బెండ్ నీలాగే వైపు ఉండాలనే రూల్స్ లేదు, నీలాగే నీ భార్యలాగే భర్త ఉండాలనే రూల్స్ లేదు. సహజంగా ఎందుకంటే ఎక్కడెక్కడో పెరిగొచ్చాము, ఎక్కడెక్కడో నువ్వు అక్కడి నుంచి వచ్చి కలిసి ఉండాలంటే కొన్నాళ్ళు ఈ రెండు మనసులు సెట్ అవ్వాలంటే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. అందుకని నా మిత్రులారా, ఇంకొక దాని సొల్యూషన్ ఏంటంటే ప్రతిదాని చిన్న తప్పులన్నీ ఎతకకుండా ఆ తప్పులు కాకుండా మీ భార్య దగ్గర కొన్ని మంచి క్వాలిటీస్ ఉంటాయి, దాన్ని ఎతకండి ఫస్ట్. ఆ మంచి క్వాలిటీని ఎతికి ఆ మంచి క్వాలిటీల నుంచి కొంచెం యాక్సెప్ట్ చేసుకొని మంచి క్వాలిటీని, నువ్వు ఎలాంటి ఒక మంచి క్వాలిటీస్ ఉన్నాయని ఆవిడ దగ్గర పొగడండి, ఆవిడ దగ్గర మాట్లాడండి, అది నీకు అది ప్రేమతోడుగా ఉంటుంది. అదే భర్త దగ్గర కొన్ని అన్ని తప్పు క్వాలిటీస్ ఎతకకుండా ఆయన దగ్గర కొన్ని మంచి క్వాలిటీ గుడ్ క్వాలిటీస్ ఉంటాయి, వాటిని ఎతకండి. ఎతికి ఆ గుడ్ క్వాలిటీస్ నుంచి కూడా మనం ఎక్కువగా ఫోకస్ చేస్తే హస్బెండ్ నీకు మంచిగా కనిపిస్తాడు, ఆ భార్య మంచిగా కనిపిస్తుంది. అందుకని నా మిత్రులారా, ఈ ప్రపంచంలో ఈ 4 రోజుల నాటకంలో నువ్వు తక్కువ నేను ఎక్కువ, నువ్వు నా మంచిదాని కాదు నేను మంచివాడిని కాదు అని చెప్పి కొట్టుకుంటా కూర్చుంటే మన జీవితం చాలా చాలా కాలం కరిగిపోతూ ఉంది, రోజులు మారుతూ ఉంటాయి, ఏజీలు మారుతూ ఉంటాయి.
కాలం కాలం కరిగిపోతూ ఉంది. నువ్వు భగవంతుడు అంటే భార్య భర్తతోటి ఇట్లా గొడవ పడుతూ, ఆ కోడలు అత్తతోటి గొడవ పడుతూ, ఇట్లా గొడవ పడుతూ టైం అంతా వేస్ట్ చేసుకుంటే భగవంతుని తెలుసుకునేటప్పుడు
ఎప్పుడు అసలు నువ్వెవరు ఎందుకు వచ్చావు అని తెలుసుకునేది ఎప్పుడు
ముందు ఈ గొడవలు ఆపుకొని నువ్వు ఎవరివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎన్ని రోజులు ఉంటావు, ఇది ఎంత శాశ్వతం, ఇది అశాశ్వతం శాశ్వతం అని ఏం చేయాలి? అంతెందుకు కట్ చేస్తున్నా నేను.
అని సత్యాన్ని మన ప్రతి క్షణం మనం గమనంలో జీవించాలి.
ఆ గేదెలు ఉన్నప్పుడు స్లోగా భాషను
వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే నీకు నచ్చిన దేవుడు ఎవరైనా కావచ్చు, భక్తిగా జీవించండి,
భగవంతుడి శరణాగతం ఉంది.
భగవాన్ శరణాగతం అవ్వండి ఫస్ట్. ఆ తర్వాత దాని సొల్యూషన్స్, రెండో సొల్యూషన్స్ మెడిటేషన్, ధ్యానం చేయండి. ఏంటంటే మనం అంత మనసు లెవెల్లోనే ఉందాం అనుకోండి, మనసు సో మెనీ డైమెన్షన్స్ తప్పులను ఎదుగుతూ ఉంటుంది మనసు. అదే ఆత్మస్థితిలోకి అంటే నీ హృదయంలో కానీ వెళ్ళగలిగితే చిన్న తప్పుల్ని అలా క్లోజ్ చేసి మంచినే, ప్రేమనే, కరుణనే ఆత్మ నీ హృదయం బయటికి ఇస్తుంది. అందుకని మనసు లెవెల్లో నుంచి మాట్లాడుకుంటే కొట్లాడు గొడవలు అవుతున్నాయి, ఇడిపోతారు. కాబట్టి నువ్వు ఆత్మ లెవెల్లో నుంచి మాట్లాడగలిగితే ఆ ప్రేమలు ప్రతి వాళ్ళు ప్రేమ, కరుణ, యాక్సెప్టేషన్స్, ప్రతిదీ కూడా మనిషి యాక్సెప్టేషన్ చాలా important.
ఆత్మలో నుంచి మాట్లాడు ప్రతి వాడు. Thank you God.
Thank you, thank you.
చిన్న వయసులోనే చిన్నపిల్లలు పనికి వెళ్తుంటారు సార్. అంత మరి కొంత వయసులోనేమో 60 సంవత్సరాలకేమో తల్లిదండ్రులు పనికి వెళ్తుంటారు. మరి అప్పుడు ఎవరు పిల్లలు కరెక్టా, తల్లిదండ్రులు కరెక్టా, ఎట్లా సార్?
కరెక్ట్.
మంచి క్వశ్చన్ అడిగావు కృష్ణమైన బ్రో.
మైనా వెంకటేష్ మంచి క్వశ్చన్ అడిగారు. చిన్న వయసులోనే పిల్లవాడు 16-12 సంవత్సరాల నుంచే పనికి వెళ్ళాడంటే
ఇంటి యజమాను
యజమాను కరెక్ట్గా లేడని అర్థం, తండ్రి కరెక్ట్గా లేడని అర్థం,
రెస్పాన్సిబిలిటీ తీసుకున్న కారణం వల్ల
రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదని ఫ్యామిలీకి అర్థం. అలాగే 60 సంవత్సరాలు 70 సంవత్సరాల్లో కూడా ఒక తండ్రి పనిచేస్తున్నాడంటే పిల్లలు సరిలేరని అర్థం, తండ్రిని రెస్పాన్సిబిలిటీ తీసుకోలేని అర్థం. అందుకని ఏ సమయంలోనైనా ఆ సమయం మనం చిన్నపిల్లవాడికి ఏమో తండ్రి సపోర్టు చాలా ఉండాలి, చదువులో కావచ్చు, వాడి బాధ్యతల్లో కావచ్చు,
కాబట్టి అదే పిల్లవాడు చదువుకొని అతనంతా ఒక జాబుకి వెళ్ళిన దాకా తండ్రి సపోర్టు,
తల్లి సపోర్టు చాలా ఇంపార్టెంట్.
వాళ్ళు స్థిరపడిన దాకా
అలాగే ఆ ఆఫ్టర్ 60 తర్వాత
తండ్రికి రెస్పాన్సిబిలిటీ తీసేసి.
తీసుకున్న తండ్రి రెస్పాన్సిబిలిటీ కొడుకు తీసుకొని తండ్రిని కూర్చోబెట్టి చూసుకునే బాధ్యత కొడుకులకు ఉంది. అందుకని ఈ రెంటిలో ఏంటంటే 16 సంవత్సరాలు వయసులో కొడుకును పంపిస్తే తండ్రి తప్పు, 60-70 సంవత్సరాల్లో తండ్రి పనికి వెళ్తే కొడుకు తప్పు. వీటన్నిటిని తండ్రి కొడుకులు సరిదిద్దుకునే ఒక ఫార్మాలిటీ ఇది. ఓకే, ఆ వయసులో ఆ పనులు ఇప్పుడు చేస్తూ ఉండాలి. ఓకే,
ఎన్నో అవయవాలు ఉన్నాయి సార్. ఇన్ని అవయవాలకెల్లా ఏ అవయవం గొప్పది? గుండె గొప్పదా, మనసు గొప్పదా, అసలు కళ్ళు గొప్పదా, చెవులా, ముక్క, నోరా, ఏది గొప్పది?
ఆహా, very good question మైన బ్రో.
good questions. మన దేహం అవయాల్లో ఎన్నో ఉండయి, కళ్ళు, ముక్కు, చెవులు, హార్ట్, మజిల్స్, లెగ్, హ్యాండ్స్ అన్నీ ఉండయి. ఏది గొప్పది అని అడిగాడు మైనా బ్రో.
అంటే దీంట్లో మనసు కూడా
మొత్తం ఏది గొప్పది అన్నాడు.
ఏది గొప్పది? అన్నిట్లో నాలుక, పళ్ళు,
గుడ్. ఈ దేహంలో అన్నిట్లో కల్లా కళ్ళు గొప్పవి. నెక్స్ట్ ఈ దేహం అన్నిట్లో కల్లా చెవులు గొప్పది. ఈ దేహం అన్నిట్లో కల్లా ముక్కులు గొప్పవి, గాలి పీల్చుకుంటుంది కాబట్టి. ఎందుకంటే గాలి పీల్చుకొని సరిపోతావు కదా నువ్వు.
మరి గుండె సార్?
వీటన్నిటిలో కల్లా
గుండె గొప్పది,
నోరు గొప్పది. అర్థమైందా?
తినకపోతే చనిపోతావు.
తినపోతే చనిపోతావు కాబట్టి. వీటన్నిటిలో కల్లా హార్ట్ గొప్పది, హార్ట్ కొట్టుకోపోతే చనిపోతావు కాబట్టి.
వీటన్నిటిలో కల్లా మనసు గొప్పది.
మనసు గొప్పది.
ఎందుకు?
ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని
గుర్తుపెట్టుకొని, ఓ ఇతను నా భార్య, ఇతను నా కొడుకు, ఇతను నా హస్బెండ్, ఇది నా ఇల్లు అని గుర్తుపెట్టుకుని ఇంటికి తీసుకెళ్తున్నాం కాబట్టి మనసు గొప్పది.
ఇది నా ఇల్లు,
ఎందుకంటే మనసు లేదనుకో, వేరే వాళ్ళు ఇల్లు కొట్టేవనుకో ఈ బగల కొడతారు. అందుకని మనసు చాలా గొప్పది. గుడ్. మనసు గొప్పదా బుద్ధి గొప్పదా అంటే బుద్ధి గొప్పది. ఎలాగా? మనసును నడిపించేది బుద్ధి. అవే మనసు లేదా నీ బుద్ధి లేదా, నీకు బుద్ధి లేదా, ఆ పని ఎట్ట చేసావు అంటారు పెద్దలు. అలాగే బుద్ధి.
మంచి చెడులు విమర్శించేది బుద్ధి. బుద్ధి గొప్పది.
అందుకని బుద్ధి గొప్పది. సరే, బుద్ధి గొప్పదే అనుకుంటావా? కాదు. బుద్ధిని మనసును నడిపించేది ఆత్మ గొప్పది.
చైతన్యం,
చైతన్యం, ఆత్మ చైతన్యం. చూడడానికి, మాట్లాడటానికి, బుద్ధికి ఐడియాలు ఇవ్వడానికి, ఇది మంచి చెడు చెప్పడానికి, అన్నిటికీ
శక్తినిస్తుంది, శక్తినిస్తున్నా.
ఆత్మ గొప్పది. గుడ్. సరే, ఆత్మ గొప్పదా దేహం గొప్పదా అంటే దేహం లేనిదే ఆత్మ లేదు. దేహం ఉంటేనే ఆత్మ పనిచేస్తుంది. అంటే దేహం కంటే ఆత్మ కంటే దేహం గొప్పది. ఎందుకంటే దేహం ఉంటేనే కదా తిని చూడాలా, మాట్లాడాలా, చేయడానికి. దేహం లేదనుకోండి, ఆత్మ ఈ పని ఏముంటుంది? లేదు. దేహం గొప్పది. వీటన్నిటిని చూస్తుంటే అన్నీ గొప్ప అనే సంగతి సత్యాన్ని నువ్వు గుర్తించాలి నా మానవురాలా. చెయ్యిలు గొప్పయా, కాళ్ళు గొప్పయా? కాళ్ళు నడవటానికి చాలా గొప్పది, చెయ్యిలు తినటానికి, ఇంకో చెయ్యి కడగటానికి, ఈ రెండు చేతులు గొప్పయే. అర్థమైందా నా మిత్రులారా? కిడ్నీ గొప్పదా, లెన్స్ గొప్పదా అని అంటే అన్నీ గొప్పయే. అంటే ఈ లెక్కలో చూస్తే అన్నీ చాలా గొప్పవే, ఏది తక్కువ కాదు. దాని పని అది చేసుకుంటుంది. అందుకని నువ్వు మాట్లాడుతున్నావు కదా అని నోరు గొప్పదని, మాట్లాడలేకపోతుంది కానీ చెవు తక్కువ అని,
వినేటప్పుడు అది గొప్పది, మాట్లాడేటప్పుడు ఇది గొప్పది, చూసేటప్పుడు కళ్ళు గొప్ప,
ఇది గొప్పది. ఇనే సూని కళ్ళు గొప్పవి, తినేటప్పుడు నోరు గొప్పది, నడిచేటప్పుడు కాళ్ళు గొప్పవి, అన్నం తినేటప్పుడు చేతులు గొప్పవి, గుండు కొట్టినప్పుడు గుండు గొప్పది, ముక్కులు గొప్పవే, మనసు గొప్పది, ఆలోచనలు కరెక్ట్గా చేసేటప్పుడు బుద్ధి గొప్పది, ఆలోచనలు అన్నిటికంటే ఆత్మ గొప్పది.
నడిచేటప్పుడు కాళ్ళు గొప్పే, గాలి పీల్చినప్పుడు ముక్కులు గొప్పది, ఆలోచించేటప్పుడు మనసు గొప్పది.
అన్నిటి చూసుకుంటే ఈ దేహం చాలా గొప్పది. ఈక్వల్ టు గాడ్, భగవంతుడు సమానంగా ఈ దేహం అనేది పోల్చబడింది. ఎందుకంటే ఈ మ్యానుఫ్యాక్చరు మనుషులు చేయలేదు, ఇది భగవంతుడు చేసిన మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఆయన కరెక్ట్గానే తయారు చేస్తాడు, కరెక్ట్గా ఉంటుంది. నీ వాడటం చేత కాలేదని చెప్పి ఈ దేహాన్ని తప్పు, సూసైడ్ చేయటాలు, నేను ఎందుకు పుట్టాను, నా కర్మ అని చాలామంది అంటుంటారు. ఈ కర్మ కాదు, కర్మ నీ ఒక్కదానాన్ని గొప్పతనాలు, దీనిలో ఉన్న గొప్పతనాలన్నీ ఒక మళ్ళీ నువ్వు గమనిస్తే ఈ దేహం వాల్యుయేషన్ తెలుస్తుంది, నీకంటే గొప్పోడు లేడు.
ఈ గొప్పతనాలన్న ఒక మాట చూసుకో, నీకంటే గొప్పవాడు లేడు.
అందుకని నా మిత్రులారా, నేను తక్కువ నేను ఎక్కువ అని ఇప్పుడు కూడా నువ్వు
Your is God, your is God.
పడొద్దు. భగవంతుడి దృష్టిలో ఈక్వల్ టు అందరూ ఒకటే, భగవంతుడి స్వరూపులే అందరూ.
God
నీ సత్యాన్ని తెలుసుకోవాలంటే నువ్వు ఇన్నర్ ట్రావెల్ చేయాలి, ధ్యానం చేయాలి, భక్తిగా ఉండాలి, నీ నచ్చిన గుడికి వెళ్ళాలి, శరణాగతి అవ్వాలి, పెద్దలు చెప్పిన మాటలను గౌరవించాలి, గురువులు చెప్పిన మాటలను పాటించాలి, ప్రతి క్షణం సత్య అన్వేషణలో జీవించాలి, ఆనందంగా జీవించాలి, ఉత్సాహంగా జీవించాలి.
శరణాగత అవ్వాలి.
సత్యాన్ని చెబుతూ చదువుకోండి. Okay మైన, thank you, thank you.
Thank you madam. Next.